ఈ మీ ముందు కనిపించే దంపతులు ఆ, మహబూబాబాద్ నుంచి వచ్చారు.
మహబూబాబాద్ సిటీలోనే మేడం.
సిటీలో ఉంటారు కదా.
ఉమ్.
ఇక్కడికి రావాలని ఎలా అనిపించింది?
యూట్యూబ్ చూసాం మేడం.
యూట్యూబ్ చూశారు. పెళ్ళ ఎన్నాళ్ళు అయింది?
ట్వంటీ ఇయర్స్ అవుతుంది మేడం.
వావ్, చూడండి, ట్వంటీ ఇయర్స్ తర్వాత మన యూట్యూబ్ ఛానల్ చూసి ఇక్కడికి వచ్చారు. సో రాగానే ఎవాల్యుయేషన్లో ఏం చెప్పాను? గడ్డలు.
గర్భసంచిలో గడ్డలు ఉన్నాయని చెప్పారు.
అది ఒకటి కాదు, దాదాపు ఒక నాలుగు గడ్డలు ఉండే, సైజు కూడా చాలా పెద్దగా ఉండే. సో ఈ ఇక్కడ అన్ని పిక్చర్ తీసుకున్నాం కదా, మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉండే.
అవును మేడం.
సో ఆ ఫైబ్రాయిడ్స్ని ఫస్ట్ లాప్రోస్కోపీ ద్వారా తొలగించాను, గర్భాశయం శుద్ధి చేశాను.
తీసు
దాని తర్వాత ఎగ్ పికప్.
అవును madam.
మీ ఏజ్ ఎంత అండి?
Thirty four
Thirty four years. So eggs వచ్చాయి. ఎన్ని వచ్చాయని చెప్పాను?
six madam.
Six eggs వచ్చాయి. క్వాలిటీ బాగుండే. Two A grade, B grade వచ్చి ఏబి గ్రేడ్ వచ్చింది. టూ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేశాము. ఫస్ట్ అటెంప్ట్ చక్కగా ట్విన్స్ వచ్చారు కదా.
అవును అవును మేడం.
ఎలా అనిపించింది?
చాలా సంతోషం.
సో ఫస్ట్ టైమే ఇక్కడ, అది కూడా అందులో డబల్ ధమాకా.
ఫస్ట్ టైం
ఎలా అనిపించింది
చాలా హ్యాపీగా అనిపించింది మేడం. చా మంచిగా ఉంది, చాలా బాగుంది.
ట్రీట్మెంట్ విధానం అదంతా?
ట్రీట్మెంట్ విధానం కూడా చాలా బాగుంది.
సో అంటే కారణాలని సెట్ చేస్తే ఇలాంటివి proper diagnosis and proper treatment ఇస్తే చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ కపుల్ కూడా అలాగే హ్యాపీగా ట్విన్స్తో ఇప్పుడు వారు ఊరు వెళ్తున్నారు.
ఆ, ఇక్కడ ఇక్కడనే చూపించుకొని ఆ, ఇక్కడనే చూపి
అంతే. ఓకే, చూడండి వారి నమ్మకం, ఇక్కడికే వచ్చి చూపించుకొని డెలివరీ అయ్యాక వెళ్తారంట. Thank you so much.
Okay madam,
మా యందు అంత ట్రస్ట్ ఉంచారు. Happy, all the best, all the best.
thank you madam. Happy.